అందరికీ చేపేం నేను రాజేష్ మహాసేన వెల్కమ్ టు మహాసేన మీడియా నిన్న ప్రశాంత్ కిషోర్ గారు నారా చంద్రబాబు నాయుడు గారిని కలిశారు కలిసిన దగ్గర నుంచి వైసీపీ వాళ్ళు పిచ్చికోకల కన్నా దారుణంగా మోరుగుతున్నారు మా ప్రశాంత్ కిషోర్ని ఎలా కలుపుకుంటారు గతంలో మీరు విమర్శించారు కదా గతంలో మీరు ప్రశాంత్ కిషోర్ ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించాడు అన్నారు అలాంటప్పుడు ఆయన మీరు ఎలా కలుపుకుంటారు మా దగ్గర ఉన్నప్పుడు చెడ్డోడు మీ దగ్గరికి వస్తే మంచోడు అయిపోతాడా అని విపరీతంగా గోలగోలు చేస్తున్నారు అయితే కరెక్టే కదా మరి ఒకసారి ఆలోచిస్తే సామాన్య ప్రజలు ఏమనుకుంటారు అవును నిజమే కదా ప్రశాంత్ కిషోర్ అక్కడ ఉన్నప్పుడు తిట్టారు తెలుగుదేశం వాళ్ళందరూ ఇప్పుడు ఆయన ఎందుకు కలుపుకుంటున్నారు అని ప్రజలందరిలో ఒక అనుమానాన్ని క్రియేట్ చేయడానికి వైసీపీ వాళ్ళు చాలా కింద మీద పడి గెలిగేలా కొడుచుకుంటున్నారు అయితే మీ అందరికీ ఒకటే సింపుల్ లాజిక్ చెప్తున్నాను నేను జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్నప్పుడు చెడ్డోడు చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వచ్చినప్పుడు మంచోడు అయిపోతాడా ప్రశాంత్ కిషోర్ ఇది ఫస్ట్ ప్రశ్న వాళ్ళది అయితే నేనేమంటానంటే సమాధానం చాలా మంది అనుకునేది ఏంటంటే అవును కరెక్ట్ కదా అక్కడ అయితే ఎక్కడ చడ్డోడు ఉంటాడు కదా అక్కడ తప్పు చేస్తే ఇక్కడ కూడా తప్పే చేస్తాడు కదా ఎలా నమ్ముతారు మరి అని చెప్పి అనుకోవచ్చు కానీ నేను చెప్పే సమాధానం ఏంటంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు చెడ్డోడైన ప్రశాంత్ కిషోరు చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వస్తే గ్యారంటీగా మంచి వాడు అవుతాడు అయితే మీరు అనుకోవచ్చు ఎలా ఒకే మనిషి అక్కడ అలాగా ఇక్కడ ఇక్కడలాగా ఎలా ఉంటాడు అని అనుకోవచ్చు ఉంటాడు ఎందుకంటే ఎగ్జాంపుల్కి మనమే మిమ్మల్ని మీరు ఊహించుకోండి ఒకసారి మీరు ఒకవేళ పబ్కి అనుకో ఏం చేస్తారు రెండు అంశాలు వేసి చిందేస్తారు కదా డ్యాన్స్ అదే మీరు లైబ్రరీకి అనుకో ఏం చేస్తారు సైలెంట్గా ఉండి పుస్తకాలు చదువుకుంటారు కదా అదే మీరు దేవాలయానికి వెళ్ళారనుకో భక్తిగా ఉంటారు కదా ఆధ్యాత్మికంగా ఉంటారు కదా అంటే మరి మూడు చోట్ల మూడు రకాలుగా మీరు ప్రవర్తిస్తారు కదా మీరే కదా నేనన్న అంతే అలాంటప్పుడు ప్రశాంత్ కిషోర్ ఎందుకు అలా ప్రవర్తించకూడదు ఇప్పుడు చెడ్డో దగ్గర ఉన్నాడు క్రిమినల్ దగ్గర ఉన్నప్పుడు క్రిమినల్గా ఆలోచించాడు ఇప్పుడు మంచోడు గారికి వచ్చాడు మంచోడు గారికి వచ్చినప్పుడు ఆలోచనలు మంచిగానే వస్తాయి ఎందుకంటేనంటే మనం బురదగుంట్లో పడుకున్నాం అనుకోండి మన వెళ్ళంత ఏమోసిన వస్తుంది బురదోసనే వస్తుంది అదే మనం మల్లె తోటలో ఉన్నాం అనుకోండి మన ఒళ్ళంతా సువాసన వెదజల్లుతుంది కదా సింపుల్గా వైసీపీ అంటే బురద కొంట అందులో ఉన్నవాడు అలాగా కంప కొడతానే ఉంటాడు ఎందుకంటే నేను కూడా అందులో నుంచి వచ్చిన కాబట్టి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు అంటే మల్లె తోటలాంటి వాళ్ళు అక్కడ ఉంటే ఎవరైనా సరే సువాసనలు వెదజల్లుతారు సో వైసీపీ వాళ్ళ మొదటి ప్రశ్నకి ఇది నా సమాధానం అక్కడ చెడ్డోడే అక్కడ చెడ్డ ఆలోచనలు ఇచ్చాడు ఎందుకు అక్కడ చెడ్డ ఆలోచనలు ఇచ్చాడు అంటే జగన్కి అవే నచ్చుతాయి ఇప్పుడు ఓ సినిమా ప్రొడ్యూసర్ దగ్గరికి ఎవరన్నా డైరెక్టర్ కథ పట్టుకుని వెళ్ళాడు అనుకోండి నాలుగైదు కథలు పట్టుకెళ్తాడు ఒకటి శాడిస్ట్ కథ పట్టుకెళ్తాడు ఒకటి చిన్న వయసులోనే లవ్ స్టోరీ కథ పట్టుకెళ్తాడు మరోటి సమాజానికి మెసేజ్ ఇచ్చే కథ పట్టుకెళ్తాడు ఆ ప్రొడ్యూసర్ ఆడి మెంటాలిటీని బట్టి ఆడు సైకో అయితే సైకో కథ నచ్చుతుంది ఆడు పర్వట్టు అయితే ఈ చిన్నపిల్లల లవ్ స్టోరీలు పెట్టి అశ్లీలంగా చేసే ఆ కథ నొచ్చుతుంది అటు మంచోడైతే సమాజానికి మెసేజ్ ఇచ్చే కథ నచ్చుతుంది అలాగే జగన్మోహన్ రెడ్డికి ఆ కన్నింగ్ ఆలోచనలు వచ్చాయి కాబట్టి ఇప్పుడు ఈయన కన్సల్టెంట్ అండి ఎవరికి ఏది నచ్చిందో అది ఇస్తాడు అంతే చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వస్తే ఆయన ఆలోచనలన్నీ అభివృద్ధి పదం వైపు ఉంటాయి ఆంధ్రప్రదేశ్ ఎలా అభివృద్ధి చేయాలి నిరుద్యోగాన్ని ఎలా నిర్మూలించాలి ఈ ఆలోచనలు ఉంటాయి కాబట్టి అలాంటి సలహాలు మాత్రం ఈయన ఇస్తాడు ఆయన తీసుకుంటాడు కాబట్టి ఎవరో గెలిగేలా కొట్టేసుకోకండి ఈ ఈ ఈ కథలో మన కామెడీ కింగ్ పేరుని నేను ఒకసారి మీ ముందు తీసుకొస్తాను తీసుకొచ్చిన తర్వాత వాడు ఎలాగ రంకెలు వేస్తున్నాడు ఎలాగ తిమ్మిని బంబిని చేయడానికి ప్రయత్నిస్తున్నాడో ఒక్కసారి మీకు చూపించాక జగన్మోహన్ రెడ్డి గారి మాటలు కూడా ఉన్నాయి ఆయన మాటలు కూడా మీకు వినిపిస్తాను ప్రశాంత్ కిషోర్ గారి గురించి మొట్టమొదటి అయితే మనం మన కామెడీ కింగ్ పేర్ని ఆయన గురించి మాడుకుందాం ఇంకా రెండో పాయింట్ ఇప్పుడు మనం ఐపాక్ నే ఎక్కువ తిట్టేవాళ్ళు ఐపాక్ ఫేక్ క్రియేట్ చేయటం తిమ్మిని బంబిని చేయటం ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా చేసేవాళ్ళు రూపాయలు బ్యాచ్ అనేవాళ్ళు మనం అయితే ఇక్కడ మన పాయింట్ నోట్ చేయాల్సింది ఏంటంటే ఇప్పుడు ఈయన ఐపాక్ అనే సంస్థనే వదిలి వచ్చేసాడు జగన్మోహన్ రెడ్డినే చీకొట్టి బయటకు వచ్చేసాడు అంటే జగన్మోహన్ రెడ్డి గారిని మొట్టమొదటిసారిగా వైసీపీ ఎంపీ అయిన రఘురాం రాజు గారు చీకొట్టారు ఆ తర్వాత తాడుకొండ ఎమ్మెల్యే శ్రీదేవ్ గారు చీకొట్టారు ఆ తర్వాత నెల్లూరు ఎమ్మెల్యే రెడ్డి శ్రీధర్ రెడ్డి గారు చీకొట్టారు జగన్మోహన్ రెడ్డిని ఆ తర్వాత ఆనంద రామనారాయణ రెడ్డి గారు ఆయన ఒక ఎమ్మెల్యే అంటే అధికార పార్టీ ఎమ్మెల్యేలే చీకొట్టారు ఇప్పుడు దాదాపుగా ఆయన ప్లేసులు మారుతుంటే మిగతా ఎమ్మెల్యేలు కంప్లీట్ ఎనభై మంది ఎమ్మెల్యేలు ఇప్పుడు జగన్ చీకొడుతున్నారు అది చాలదన్నట్టు ఆయన కన్సల్టెంట్ కూడా ఆయన చీకొట్టి బయటకు వచ్చాడండి చ ఈ లెక్కన జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఆయన ప్రవర్తన ఏ స్థాయికి దిగజారిపోయిందో ఒకసారి ప్రజలందరికీ అర్థం అవట్లేదా అయితే దీన్ని తిప్పి చెప్పడానికి మన కామెడీ కింగ్ పేరు నేను మన ముందుకు వస్తున్నాడు ఒకసారి ఆయన వెల్కమ్ చెప్పేద్దాం కమాన్ కామెడీ కింగ్ ప్రశాంత్ కిషోర్ ఎవరు ప్రశాంత్ కిషోర్ అంటే బీహార్ బీహార్ అతను ఇదివరకు మాకు పనిచేశాడు అన్నారు కిందసారి ఎలక్షన్ లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కన్సల్టెంట్ గా పని చేసిన అతను బీహార్ అతను అతనేనా దీని బట్టి బీహార్ అతను ప్రశాంత్ కిషోర్ నాకు తెలీదు అన్నట్టు మాట్లాడుతున్నాడు అసలు వీళ్ళందరూ భవిష్యత్తు రాసిందే ప్రశాంత్ కిషోర్ ప్రశాంత్ కిషోర్ ఎవరు జగన్ అన్న అలాంటి ప్రశాంత్ కిషోర్ని అవసరం తీరిపోతే ఎలా కోర్టులో కరేపాకు తీసి పాడేస్తారో ఈ రోజున నాని అన్నయ్య మాటల్లో మీ అందరూ కూడా తెలుసుకోండి వైసీపీలో ఉన్న వాళ్ళు ముఖ్యంగా తెలుసుకోండి ఎందుకంటే మీరు ఒక్క ప్రశ్న అడిగారంటే మిమ్మల్ని ఇలాగే కూరలో కరేపాకులో తీసి పాడేసినట్టు పాడేస్తారు చంద్రబాబు నాయుడు గారికి ఏ మాత్రం సిగ్గు శరం మానవ అభిమానం ఏ మాత్రం అనేది మనకి ఆయన చర్యల ద్వారా అర్థం అవుతుంది కదా సార్ ప్రశాంత్ కిషోర్ గారి గురించి ఏం మాట్లాడారు చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు వెళ్ళు ఏం మాట్లాడారు బీహార్ వచ్చి ఏం ఏం పీగుతాడు బీహార్ ఆట కట్ట తోలు తీస్తా అది చేస్తా ఇది చేస్తా అని మాట్లాడినాడు బీహార్ వాడికి ఇక్కడేమో ఇక్కడేం పని అని చెప్పి మాట్లాడాడు లోకేష్ గారు ఏం మాట్లాడాడు మాకు ఎవరు సలహాలు అక్కర్లేదు మేము ప్రజలు నమ్ముకున్నాం అని చెప్పి మాట్లాడారు మరి వాళ్ళ ఎవరు ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు ఆయన తీసుకొచ్చి ఒక పెద్ద మీటింగ్లో ఇప్పుడంతా ప్రశాంత్ కిషోర్ గారే నడిపించారు ఆయనే మొత్తం పార్టీ బాధ్యతలన్నీ చూసుకుంటారని ఇవ్వలేదు అన్నయ్య ప్రశాంత్ కిషోర్ గారే వైసీపీని చీ కొట్టి మీ పని మీరు చేస్తున్న పనులు కొట్టి మిమ్మల్ని కోడల కరేపాకులో తీసి బాడీ అధికారంలో ఉన్నా సరే ఏ బతికిది ఇది ఓ పరిపాలన అని నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వచ్చామండి మీ రాష్ట్రాన్ని గతంలో నేను వచ్చిన సలహాల వల్ల మీ రాష్ట్రానికి అన్యాయం చేశాను ఇప్పుడు మీ రాష్ట్రాన్ని కాపాడాలంటే మీరే కరెక్ట్ చంద్రబాబు నాయుడు గారే కరెక్ట్ కాబట్టి మీతో పాటు ఉండి ముందు తీసుకెళ్తాను నేను చేసిన తప్పుని సరిదిద్దుకుంటున్నాను ఉండొచ్చు కదా ఇందిరాబ్ అబ్బాయి కంగర పడుతున్నావు అమ్ముకున్నారు మేము బయటికి బయటకు పోయినవాడిని బతిమాలి తెచ్చుకుని కొట్టారా మీరా చెప్పన సిగ్గేట్లేదరా బాబా మీరు చీకొట్టు పెడరా స్వామి ఒక్కసారి ఫేజ్ యూట్యూబ్ ఆన్ చేస్తే ప్రశాంత్ కిషోర్ గారు మీ పార్టీ ఓడిపోతుంది రా వైసీపీ అని చెప్పిన ఎన్నో వీడియోలు కుప్పల గొప్పలుగా ఓపెన్ అవుతున్నాయి ఆయన సర్వే చేసి వైసీపీ చిత్తు చిత్తుగా ఓడిపోతుంది డిపాజిట్లు కూడా రావట్లేదని ఆయన సర్వే బయట పెట్టిన వీడియోలు కుప్పల గొప్పగా కనపడుతున్నాయి మీరు ఆయన ఆ చెప్పి ఇంకా చెప్పు ఎవరు రఘురామరాజు గారిని కూడా మీరు కొడితేనే వెళ్ళిపోయారని ఆన రామనారాయణ రెడ్డి గారిని కూడా మీరు కొడితే వెళ్ళిపోయారని శ్రీధర్ రెడ్డి గారిని శ్రీదేవి గారిని ఇలా ఎమ్మెల్యేలు కూడా మీరు చీకొడితేనే వెళ్ళిపోయారని చెప్పరా అందరం ద్రాక్ష పొలన అన్నట్టు చిచ్చి కొట్టి మిమ్మల్ని అధికారంలో ఉండగానే మీ పార్టీ ఎమ్మెల్యేల హంపిలు బయట పోతుంటే సిగ్గు లేకుండా మీ పార్టీని వెనకొండి నడిపించిన అనలిస్ట్ కూడా మీ దౌర్జన్యాలు ఎక్కువైపోయారని ఆయన ఇలా ఉంటే పార్టీ సంకన్ ఆగిపోద్దని చెప్పినా వినకుండా మీ ఇష్టం వచ్చినట్టు మీరు పరిపాలించుకుంటూ పోతుంటే ప్రజలందరూ మీకు వ్యతిరేకం అయిపోయారని తెలుసుకున్న ప్రశాంత్ కిషోర్ గారు ఇక్కడ ఉంటే ఇది మునిగిపోయి పాడు ఇది దీంట్లో ఉంటే అందరూ మునిగిపోవడం తప్పదని చెప్పి ఆయనేమో చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వస్తే మీరు చీ కొట్టారా అబ్బా ఇంకా చెప్పరా ఇంకా చెప్పి నమ్మేస్తారు జనం అంటే ఎవడే ఎవడ గతి లేక పవన్ కళ్యాణ్ పరిస్థితి లేదు పార్టీ కార్యకర్తలని నమ్ముకునే పరిస్థితి లేదంటే దీన్ని బట్టి ఏం చెప్పారు ఐదేళ్ల గతం అంటే అబ్బాయి నువ్వు అనేది గతంలో మరి జగన్మోహన్ రెడ్డి అతను పెట్టుకున్నప్పుడు మీలాంటి వాళ్ళందరూ కూడా సొటారం బ్యాచ్ ఇది చెత్త బ్యాచ్ ఇది ఇది బ్యాచ్ ఇది అని చెప్పి మేము వాళ్ళందరినీ కూరల కర్రేబాగలేక ఓకలా ఏకలా తీసి పక్కన పెట్టి ప్రశాంత్ కిజోర్ గారిని పెట్టుకున్నట్టారా అబ్బాయి అంతేనా మరి ఇప్పుడు నువ్వు చెప్పింది ఇది కరెక్ట్ అయితే అప్పుడు ఆయన చేసిన దానికి మీరందరూ కూడా ఓకలేకలని అర్థం మరి ఏదైనా మాట మాట్లాడేటప్పుడు కొంచెం వెనక ముందు ఆలోచించి మాట్లాడాలి రబ్బాయి లేకపోతే మనం కొయ్యి మనమే తీసుకున్నట్టు అవుద్ది మన బొక్కలు మనమే బయట పెట్టుకున్నట్టు అవుద్ది కొంచెం ఆలోచించి మరి ఇవాళ పార్టీ కార్యకర్తల మీద వీళ్ళకి నమ్మకం లేదనుకుంటా అందుకే ప్రశాంత్ కిషోర్ని పెట్టిన బిహారించారు మళ్ళీ వాళ్ళు ఏంటి అంటే పార్టీ కార్యకర్తల మీద నమ్మకం లేదు పవన్ కళ్యాణ్ మీద నమ్మకం లేదు మళ్ళీ ఏమైనా తెచ్చుకున్నారు ఒకటి కాదంటున్నారు ముగ్గురు అంటున్నారు ఇలా టీవీలో విన్నాడు ఎలక్షన్ కమిషన్ కోసం వెయిట్ చేస్తాంటే ఓట్లో టీవీలో కోలింగ్ వెళ్తుంది అన్ని టీవీలో ఏమని ఆయన ఎవరు రాబిన్ శర్మ అంట ప్రశాంత్ కిషోర్ అంట సునీల్ కొనుగోలు అంట ఇంకో పాతికి మంది తెచ్చుకోమని ఎవరిని తెచ్చుకుంటే జనం గుండెల్లో జగన్ ఉన్నంతకాలం జనం గుండెల్లో జగన్ ఉన్నప్పుడు నువ్వు ఎంతమంది తెచ్చుకుంటే బీహార్ నుండి మేము చీకొట్టి బీహార్ నుండి తెచ్చుకుంటే లేదా జనం గుండెల్లో జగన్ ఉంటే మరి మీ సీట్లన్నీ ఎందుకు తారమారు తే మూడు ముక్కలు ఆట ఆడుతాడా ఇక్కడ ఉండి అక్కడికి అక్కడ ఉండి ఎక్కడ గారు నువ్వు అయితే వద్దో నువ్వు ఓడిపోతావు మరి నువ్వు ఎక్కడ వద్దురా నువ్వు అక్కడికి వెళ్రా నువ్వు అక్కడైతే కొత్తోడు మొన్న లోకేష్ గారు అన్నారు మన ఇంట్లో చెత్త తీసి పక్క ఇంట్లో ఎత్తే అదేమో బంగారం అయిపోద్దా అని ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేని తీసుకెళ్ళి పక్క నియోజకవర్గంలో పెడితే చెత్త ఎక్కడైనా చెత్తే కదరా అనే చెత్త మీదే పని చేసిన చెత్త కలిగి మరి ఈ చెత్తలో రాదు ఏమొత్తాయి జనం గుండెల్లో జగన్ ఉంటాయి ఎందుకు ఇంత ఎంత ఎలాగా మళ్ళా గుల్లాలు పడిపోతున్నారు ఎందుకు అబ్బాయి కుక్క నెల పడితే గెలిచేది కదా నిలబెట్టండి ఆల్రెడీ ముందు గెలిచి వాళ్ళ నాయకులుగా ప్రూవ్ చేసుకున్న నాయకులు కదా ఆ ఎమ్మెల్యేలు అందరుని ఎందుకు మారుతున్నారు జనం గుండెలు జగన్ ఉన్నాడు కదా ఉత్తరప్రదేశ్కి కాంగ్రెస్ పార్టీకి పనిచేసినటువంటి సునీల్ కొనుగోలు తెచ్చుకుంటే అతను కొనుక్కున్నా లేదా రాబిన్ మేము వద్దంటే బయటికి వెళ్ళినా రాబిన్ తెచ్చుకుంటే ఏముంటుంది వేళ్ళే వద్దన్నారంటే అందరినీ వేళ వద్దన్నందుకాల అందరూ వెళ్ళిపోయారంట వీళ్ళు అంత మంచి ప్యాకేజ్ ఇస్తారు జగన్మోహన్ రెడ్డి మామూలు ప్యాకేజ్ ఇవ్వడం ఎందుకంటే అతని దగ్గర కుప్పల కుప్పలు ఉన్నది డబ్బు అంత డబ్బు ఇచ్చినా సరే వీళ్ళని చీకొట్టి అనలిస్టులు సైతం బయట పోతున్నారంటే వీళ్ళు ములిగిపోతున్నారని ఇంకా అర్థం అవ్వలేటండి ఇప్పటికి ఇంకో మేమే వెళ్ళిపోమన్నాం రేపు వీళ్ళు ఓడిపోయిన తర్వాత మేము కావాలని ఓడిపోయాం మేము కావాలని ఓడిపోయామంటాడు మీరు వచ్చి మానే వచ్చి భలే రూపాయలేముందరావు మీ డ్రామాలో జనం గుండెల్లో జగన్ ఉన్నాడు ఎంత ఎన్ని పిల్లి మొక్కలు వేసినా మేము చీకొట్టి బయటకు తోచిన ఎంత మంది తెచ్చుకున్నా నీ దగ్గర డబ్బు ఉంది పాపపు సంబంధింది కాబట్టి డబ్బులు ఇచ్చి ఒకటికి పది మంది కన్సల్టెంట్ ని పెట్టుకోగలం లేదా పొత్తుదారులను తెచ్చుకోగలవు భాగస్వాములు తెచ్చుకోగల తప్పితే జనం ఓట్లు తెచ్చుకోవడం అనేది జరగని పని అని చెప్పినది చంద్ర అన్నయ్య నీకు మాట అర్థం అవ్వట్లేదు కానీ అంటే ఏదో సినిమాలో డైలాగ్ చెప్పినట్టు బుల్లడికి చాలా కాలం కోవ్వేక్ కోతలేదు అన్నయ్య ఇప్పుడు మీ ఎమ్మెల్యేలు వెళ్ళిపోతున్నారు మీ ఎంపీలు వెళ్ళిపోతున్నారు మీ ఎన్ఎల్స్టులు వెళ్ళిపోతున్నారు మీ పార్టీలో ఉన్న కార్యకర్తలు వైసీపీలో ఆడుకోరు కార్యకర్తలు అయిన మహాలాంటి వాళ్ళు వందలాదిగా వేలాదిగా లక్షలాదిగా వెళ్ళిపోతున్నాం ఎంత మంది వెళ్ళిపోయినా ఇంక ఏం చూసుకుంట్రా ఏం చూసుకుని వెళ్తారనుకుంటున్నారు మీరు మొత్తం అందరూ వెళ్ళిపోయి రేపు డిపాజిట్లు కూడా రాకుండా ఓడిపోయి కూడా డిపాజిట్లు ఎందుకు లేని వదిలేదు డిపాజిట్లు ఏడు వేల ఎనిమిది వేలు అవి ఎందుకులే మాకని డిపాజిట్లు కూడా మాకు వద్దని మేమే చెప్పాం జనాలకి కాబట్టి మాకు డిపాజిట్లు కూడా రాకుండా ఓట్లేశారు అని చెప్తావా చెప్తారా బాబు నువ్వు నువ్వు చెప్పినా చెప్తావు నువ్వు గారికి ఏబిఎన్ ఆంధ్రజ్యోతికి సంబంధించిన రిపోర్టర్ కొట్టాడు అండి జల్లకే మనోడి ఇప్పుడు మనవాడు అన్నాడు కదా డబ్బులు ఎక్కువైపోయి పడేసుకుంటున్నారు కన్సల్టెంట్ ని డబ్బులు ఇచ్చేస్తున్నారు అంటాడు కదా వెంటనే ఏబిఎన్ రిపోర్టర్ అడిగాడు మరి మీరు కూడా కన్సల్టెంట్ ని పెట్టుకున్నారు కదా ప్రశాంత్ కిచెన్ని మరి మీరు డబ్బులు ఇచ్చారా అంటే మరి డబ్బులు అవ్వదు ఏమి అంటాడు మళ్ళీ వెంటనే ఎంటనే ప్లేట్ తిరిగేస్తాడు మరి మీరు డబ్బులు ఇచ్చి పని చేయించుకున్నప్పుడు ఎదుటో డబ్బులు ఎత్తండి ఎలా విమర్శించారా అని కనీసం సిగ్గ నేట్లేదారు నీ బతుకే ఈ బతుకు చేస్తున్నాం ఆంధ్రజ్యోతికి ఆంధ్రజ్యోతి దేనికి పని చేస్తారు ఫ్రీ సర్వీసా ఫ్రీ సర్వీసా మీరు అన్న మీరు ఫ్రీ సర్వీసా దొరికేశాడు దొంగ దొంగ దొరికేశాక అమ్మని అమ్మ అనవసరంగా అన్నారా బాబు డబ్బులు ఇచ్చి పెట్టుకుంటాడు అన్న మనం ఆల్రెడీ వందల కోట్లు ఇచ్చాం కదా అతనికి ఇప్పుడు ఇలాగా నిజనేట్రా బాబు అని ఈ ఏం చేయాలి తెలక మన ఒకటి రివర్స్ గేర్ వేసాడు ఏసా మీరు ఆంధ్రజ్యోతి ఎలా పని చేస్తున్నారు ఫ్రీగా పని చేస్తున్నారా ఎందుకు మరి అలాంటి మాటలు చెప్పిదబ్బులు తినే మాటలు ఎందుకని ప్రజలతో చెప్పిదబ్బులు తినే మాటలు కొంచెం నోరు అదుపులో పెట్టుకోని మనం ఎవరు మాట అనేటప్పుడు ఒకసారి మన వెనకాల ఉన్న నలుపు కూడా చూసుకున్నాయా అనే అయితే ఇదే వైసీపీ చెందిన మరొక యూట్యూబ్ ఛానల్ అయిన మాట అన్నాడు ప్రశాంత్ కిషోర్ ఒకడే వెళ్ళాడు తప్ప ఐపాక్ టీం అంతా కూడా ఇప్పుడు జగన్ పని పనిచేస్తుందని అంటే మనం అనుకున్న ఐదు రూపాయల కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు జగన్ అంతే ఉన్నారటండి మార్పింగిల్ చేసే వాళ్ళు ఆడ ఆడ ఫోటోల్ని మార్పింగిల్ చేయటం ఉన్నది లేనట్టుగా ఈ జిమ్మిక్కలు చేసే మ్యాచ్ అంతా జగన్తోనే ఉందండి ఎందుకంటే ఆళ్ళ సైకోలు అన్న సైకో ఇద్దరికి మ్యాచ్ అయిపోతాయి ఆ వేవ్లంత కరెక్ట్ మ్యాచ్ అవుతుంది పాప ప్రశాంత్ కిషోర్ తట్టుకోలేండి ఏడ్రా బాబు స్ట్రాటజీ అంటే ఏదో చెప్తాం గెలవడానికి గెలిచిన తర్వాత ప్రజలకు మంచి చేయాలి కానీ గెలిచిన తర్వాత కూడా స్ట్రాటజీ లేపుతాడు బాబు ఇదేం పార్టీలో నాయన అని చెప్పి దండం పెట్టి అతను బయటకు వచ్చేస్తే మేమే వెళ్ళిపోమన్నాం మేమే మీరు వెళ్ళిపోమంటారు వృత్తులే బాగా చెప్తున్నా రా బాబు అనే ఈ ఛానల్ నేను చెప్తున్నాడు చాలా క్లియర్ చెప్తున్నాడు చూడండి ఐపాక్ టీము ఇప్పటికీ జగంతోనే తోనే ఉంటదట ఎప్పటికీ జగంతోనే తోనే ఉంటదట ఆ మునిగిపోవడలో వాళ్ళప్పుడు ముగిపోతారట సో ఆంధ్రప్రదేశ్ లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం కోసం మేము పని చేయబోతున్నాం అంటూ ఐపాక్ ఇప్పుడు చెప్పింది చెంది ప్రశాంత్ చాలా క్లియర్ గా హైపాక్ మళ్ళీ మేము ఆంధ్ర రాష్ట్రాన్ని నాశనం చేయడానికి మేము మా జగన్ అంత ఉంటాం చెప్పేసింది ఆ టీం అంతా అయితే హైపాక్ అనే సంస్థకు నలుగురు డైరెక్టర్లు ఉన్నారట నలుగురులో ఒకడే ప్రశాంత్ కిషోర్ పాపం మన అతను ఒక్కడే కుట్రలు అన్ని బంధేస్తుండడేమో అతను ఒక్కడే ఇది అంతా చేసేస్తున్నాడేమో మనం చాలా అపార్థం చేసుకున్నాం అతను చాలా గట్టిగా అటాక్ చేశాం కూడా ఏపీ ప్రజలు మొత్తం చీకొట్టారు ప్రశాంత్ కిషోర్ ని ప్రశాంత్ కిషోర్ ని చీకొడుతుంటే అరే నేను ఇది అంతా చేయలేదు ఇదంతా చేసేవాడు జగన్ చేస్తున్నాడు ఇందులో నా ప్రమేయం ఏమీ లేదు నేను మంచి చేయమని కొన్ని స్ట్రాటజీలు మాత్రమే చెప్పాను కానీ ఈ నేను దుర్మార్గంకి వెళ్ళిపోతున్నాడు ఎస్సీలు చంపించేస్తున్నాడు చర్యలు తీసుకోవట్లేదు ఎస్సీ నిధులు పాటు చేస్తాడు బీసీలు కొన్ని ఉపాధి కార్యక్రమాలు రద్దు చేశాడు కాపు కార్పొరేషన్ తీసేశాడు ప్రజలకి రాష్ట్రాన్ని ఎక్కడ అభివృద్ధి చేయట్లేదు అభివృద్ధి చేయకుండా దోచేసుకుని దాచేసుకుంటున్నాడు ఓరు బాబు ఎలాంటి వాడితో ఉండకూడదు అని అతను చీకొట్టి బయటకు వచ్చేసాడు అయితే మరి వాళ్ళ టీము డబ్బుల కోసం పనిచేసే టీం ఇంకా జగన్తోనే ఉందట మరి ఏంది కంగారు పడుతున్నారా నా పేరునన్నా ఈ వైసీపీ వాళ్ళు అందరు ఎందుకు గెలగలు కొట్టుకుంటున్నారు బ్యాచ్ అంత సైకో బ్యాచ్ అంతా మీతోనే ఉంది కదా అయితే ఇప్పుడు అబ్బాయి ప్రశాంత్ కిషోర్ అలాగా ప్రశాంత్ కిషోర్ మేము చీకొట్టాం పంపించేసాం అని చెప్తున్న వెళ్లే ఇవాళ నాయకుడు జగన్మోహన్ రెడ్డి అదే ప్రశాంత్ కిషోర్ కోసం ఏం చెప్పాడు తెలుసా ఈ రోజున ప్రశాంత్ కిషోర్ తెలుగుదేశం పార్టీకి ఎందుకు వచ్చేసాడో నాలుగున్నర సంవత్సరాల క్రితం జగన్ చెప్పాడండి మీరు నమ్ముతారా నెంబర్ మీరు నాకు తెలుసు అందుకే అన్ని ఆధారాలు చూపిస్తాను నేను ఇలాంటి వీడియోలు కూడా ఎందుకు చూపిస్తానంటే ఇదే మాట నేను చెప్పాను అనుకో తెలుగుదేశం అధికార ప్రతినిధి కాబట్టి చెప్తున్నాడు అనుకుంటారు అందుకే వైసీపీకి అనుకూలమైన ఛానల్ చెప్పేయే సాక్షి మీడియా చెప్పేది టీవీ నైన్ చెప్పేది ఇలాంటి ఛానల్ చెప్పేయే మీకు సోర్సులుగా చూపిస్తాను నేను ఎందుకంటే వాళ్ళు వాళ్ళ పార్టీ కోసం అబద్ధం చెప్పుకోరు కదా అదే జగన్మోహన్ రెడ్డి విషయం కెళ్ళిపోతారు అండి ఇప్పుడు మన పేరుని నాని అడిగిన కొన్ని ప్రశ్నలు ఉన్నాయి కదండి ఆ ప్రశ్నలన్నిటికీ జగన్ అని చెప్పేస్తాడే సమాధానం జగన్ అన్నాడు రాయిజు నువ్వేందుకు ఆవేశపడతావు మావాడు కదా మా కామెడీకి నేనే చెప్తాను సమాధానంలో ప్రశాంత్ కిషోర్ చెందుడు అసలు ప్రశాంత్ కిషోర్ అంటే ఏంటో చెప్తాను నేను చెప్తాను నన్ను మీ ఛానల్ కి సో వెల్కమ్ టు జగన్మోహన్ రెడ్డి ప్రశాంత్ కిషోర్ ను లో సభకు పరిచయం చేశారు జగన్ రాబోయే ఎన్నికల్లో వైసీపీకి సేవలు అందించనున్నారు ప్రశాంత్ కిషోర్ రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మోడీ విజయం వెనుక ప్రశాంత్ కిషోర్ పాత్ర ఉంది బిఆర్ ఎన్నికల్లో మహాకూటమి విజయంలో ప్రశాంత్ కిషోర్ కీలక పాత్ర పోషించారు మీరు ఎన్నికల్లో మహాకూటమి గతంలో మోడీ మరి ఇప్పుడు ఇందాక అంటున్నాడు పేరుని నాని మాకు పని చేసిన వాడిని ఎలా తీసుకెళ్తారు సిగ్గు లేకుండా మరి మీరు ఎలా తెచ్చుకున్నారు మోడీ కోసం పనిచేసినోండి మహాకూటం కోసం పనిచేసినండి అలాగే ఆపు కోసం పనిచేసిన మీరు ఎలా తెచ్చుకున్నారా అనియా మీకు ఉందా మరి సిగ్గు అరే అది ఎనలిస్ట్లు ఎవరి పని చేస్తారు అది వాళ్ళ ప్రొఫెషన్ అది యా ఏమైనా తాలి కట్టిన పెళ్లవాటి ప్రశాంత్ కిషోర్ లేదా ప్రశాంత్ కిషోర్తో మీరు తాళికెట్టించుకున్నారా ఏ ఎందుకు మా వాళ్ళని ఎందుకు తీసుకెళ్తారా అంటరా బాబు ఎన్నికల్లో పంజాబ్ లో కాంగ్రెస్ గెలుపు కనుక ఈస్థ ఉంది దాని కొరకు దశ దిశ నిర్దేశించేందుకు చర్చించేందుకు తెలవేకమయ్యాను ఈ చర్చలో భాగస్వాములుగా చాలా మందికి బహుశా తెలిసే ఉంటుంది గొప్ప గొప్ప దేశ రాజకీయాల మీద అవగాహన ఉన్న వాళ్ళందరికీ కూడా తెలిసే ఉంటుంది మీ అందరికీ కూడా నేను పరిచయం చేస్తా ఉన్నాను ప్రశాంత్ కిషోర్ అని దశ దిశ నిర్దేశించడానికి అంటే ఆయన వర్క్ చేయడాన్ని పిలిపించుకోలేదు అలా ప్రశాంత్ అన్నాను మా అందరి నెత్తిమే కూర్చుని మాకు దశ దిశ నిర్దేశించ అని బతులు ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి ఏది ప్రశాంత్ కిషోర్ని అలాంటి ప్రశాంత్ కిషోరే తనకు తానుగా చంద్రబాబు నాయుడు గారిని కలుసుకున్నాడు వచ్చి చంద్రబాబు నాయుడు గారిని కలుసుకునేవాడు ఎలా చేస్తే బాగుంటుందో అలా చేస్తే బాగుంటుంది సలహాలు మాత్రం ఇచ్చాడు ఆయన ఇక్కడేమో ఏకంగా దశ దిశ నిర్దేశించడానికి జగన్మోహన్ రెడ్డి గారి నెత్తిమే కూర్చోబెట్టుకున్నాడు ఆయన తీసుకెళ్ళి ఈ రోజు పేరు నన్న వచ్చే ఉంటాడు మేము వెళ్ళిపోమన్నాం మేము గెంటి గెట్ లేదనయా పేరుదన్నయ పక్కన పెట్టి అక్కడ అతడు అమరేందర్ సింగ్ గారి ముఖ్యమంత్రి బీటంలో కూర్చోబెట్టే దాంట్లో ప్రియశీన పాత్ర పోషించాడు ప్రశాంత్ కిషోర్ మరి చెప్పరా పేరు నన్న ఇప్పుడు చెప్పు ఆ పార్టీల కోసం పని చేసిన వ్యక్తిని మీరే నేర్చుకున్నార్రా ఆ మీకు బీజేపీ సంబంధం లేదు అంటారు కదా పైకి లోపల ఒకే ఉంటదనుకో అక్రమ సంబంధం కానీ పైకి అంటారు కదా వేరు వేరు పార్టీల కోసం పనిచేసినండి మీకు సిగ్గి లేకుండా తెచ్చుకున్నారు మీరేం తెచ్చుకున్నారా మరి ఇలాగ అడిగేవాడు ఎవడ లేక మిమ్మల్ని కాస్త జాగ్రత్తగా జాగ్రత్తగానండి ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ గారు వైసీపీని వదిలేసి టీడీపీ గారికి ఎందుకు వచ్చాడో నాలుగు సంవత్సరాలకి ఏదో చెప్పేశాడు జగన్ అన్న దానికి కారణం ఏంటి అనేది ఆ కారణం ఇప్పుడు చెప్పబోతున్నాడు చాలా క్లియర్గా వినండి ఉత్తరప్రదేశ్లో మాత్రమే కాస్త కూర్చో కొద్దిగా దెబ్బ తగిలింది ఆ దెబ్బ తగలడానికి కారణం కూడా మీ అందరికీ కూడా తెలుసు కొత్త గొప్ప తేడా ఇలా ఇలా ఉంటే ఏదైనా లాగొచ్చు పూర్తిగా ఈ స్థాయిలో ఉంటే ప్రశాంత్ కిషోర్ గారు కూడా ఏమీ చేయలేని పరిస్థితిలోకి పోతుంది అన్నది అది కథ కొద్ది గొప్ప ఇలాగే ఇలా ఉంటే ఏదని చేస్తాడట ప్రశాంత్ కిషోర్ పూర్తిగా ఎలాగ అయిపోతే ఏం చేస్తాడు ప్రశాంత్ కిషోర్ మాత్రం అన్నాడు అంటే ఆ మాటలో అర్థం మీకు అర్థమైందా ఇప్పుడు కూడా టీడీపీ జనసేన కూటమికి వైసీపీకి కొద్ది గొప్ప ఉంటే ప్రశాంత్ కిషోర్ వైసీపీతోనే ఉడు పూర్తిగా వైసీపీ నేలమట్టం అయిపోతే ఇక అతను మాత్రం ఏం చేస్తానని చెప్పి టీడీపీ దగ్గర వచ్చాడట అది ఇక సాక్షాత్ జగన్ అన్నే చెప్తున్నాడు నా మాటలు కదండి పూర్తిగా నేలమట్టం అయిపోయింది వైసీపీ ఇక కనీసం లేపడానికి కూడా అవకాశం లేదు కాబట్టి ఇక శవయాత్రకు సిద్ధం అయిపోయింది కాబట్టి ఈ పార్టీ ఇక మా ప్రశాంత్ కిషోర్ కూడా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళిపోయాడు అని జగన్ అన్న చెప్పాడండి అర్థం కదా మీకు అది కథ ఇక్కడ జరిగింది ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ గారు రావటం రావడం వెనుకున్న కారణాలు ఆయన వచ్చి చేసే పనులు ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఎన్ని చెప్పినా ఎంతమంది చెప్పినా రాష్ట్ర అభివృద్ధికి అవకాశం ఉన్న సలహాలు మాత్రమే తీసుకుంటాడు ఆయన చెప్పాను కదా బురదలో ఉంటే బురదావసన వస్తాం మల్లె తోటలో ఉంటే మల్లె పూలవసన సువాసన వస్తామని ఈ రోజు నుంచి ప్రశాంత్ కిషోర్ కూడా చంద్రబాబు నాయుడు గారితో కలిసి పనిచేస్తే అలా సువాసనలు వెదజల్లేలా ఆయన కీర్తి ప్రతిష్టలు కూడా దేశవ్యాప్తంగా విరాజిల్లుతాయి మనం ఎవరితో ఉన్నామని దాన్ని బట్టి కదా మనం దొంగడుతో ఉంటే మనల్ని దొంగ అంటారు మన మంచి మళ్ళీ మంచివాడు అంటారు సింపుల్ లాజిక్ కదా ఇది ఈ లాజిక్ అర్థం చేసుకోవాల్సిందిగా వైసీపీ వారికి మీరు ములిగిపోతున్నారని ఆ వాస్తవాన్ని మీరు ఇప్పుడు తెలుసుకోపోతే మీ అంత తెంగ్రోళ్ళు తిరమల ఇంకోటి లేరు రా అని మీ అందరికీ హెచ్చరిస్తూ ఉంటాను మరి జై భీమ్ జై భారత్ జై జై మహాస్